పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నాలుగో ఎన్నిక చూస్తున్నాడు. ప్రజారాజ్యం నుంచి మొదలెడితే తను జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఇది మూడో ఎన్నిక. ఇప్పటికీ గుర్తులేదు. పోటీ చేసే 10 మంది సొంత పార్టీ వాళ్ళు లేరు, ఒక కమిటీ లేవు, ఏమాత్రం కమిట్మెంట్ లేదు, ఏమాత్రం కమిట్మెంట్ లేదు. అండ్ పైపెచ్చు మాటలు మాత్రం గింత పొడుగు మాట్లాడి నువ్వెంత నీ బతుకెంత జగన్ అని సినిమా డైలాగులు చెబితే ఆడ కావు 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 అని అరిసే ఒక గుంపు ఉంటే ఇంకా అంతే, ఆ మాత్రానికి ఆనందపడిపోయి అల్పజీవి అని. ఒక పార్టీ అధ్యక్షుడు నాలుగో ఎన్నిక చూస్తున్నాడు, ఒక నియోజకవర్గం అనేది లేక చివరికి ఇప్పుడు పిఠాపురం నుంచి పోటీ చేస్తూ ఆ పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలవడం కోసం ఈయన పడుతున్నటువంటి కష్టాలు చూస్తే నిజంగానే ఒక పార్టీ అధ్యక్షుడా, పైపెచ్చు మళ్ళీ సినిమా హీరో, నన్ను మించిన తోపు లేడని చెప్పి ఆయనంతకైనా ఓ దైవాంశ సంభూతుడిగా భావిస్తూ ఉంటాడు. కానీ అక్కడ ఎమ్మెల్యేగా గెలవడం కోసం ఆయన పడే పాటలు, మిగిలిన నియోజకవర్గాల జనసేన అభ్యర్థుల వాళ్ళ బాధను వాళ్ళ మానాన్ని వాళ్ళని వదిలిపెట్టేసి ఈయన ఇక్కడే పిఠాపురంలో తిరుగుతూ ర్యాలీలు చేస్తూ చివరికి ఆ జబర్దస్త్ గ్యాంగ్ని అంతా తెచ్చుకున్నాడు. రోడ్ల మీద వాళ్ళతో చిల్లర స్కిట్లు ఎత్తున్నాడు. నాగబాబు వచ్చాడు, ఆయన ఈ జబర్దస్త్ గ్యాంగ్ని వేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నాడు. ఆ సీరియల్లో నటించే వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఇక్కడికి వచ్చి తింగరేషాలు వేసుకుంటూ పోతున్నారు. ఆ నాదంతా వర్మ చేతుల్లోనే ఉందంటున్నాడు. దేవుడి కంటే ఎక్కువ వర్మ దగ్గరే ప్రదక్షిణలు చేస్తున్నాడు, దేవుడి కంటే ఎక్కువ వర్మ దగ్గరే ప్రదక్షిణలు చేస్తున్నాడు. అయినా ఏ కోశానా నమ్మకం లేదు. అందుకని చెప్పి ఏదో కడపోళ్ళు వస్తారంటాడు, రౌడీలు అంటాడు, వాళ్ళన్న వీడియోలు చేస్తాడు, ఎవరో జూనియర్ ఆర్టిస్టులతో కొన్ని ఆడియోలు చేపిస్తారు. అటువంటి వాటిని నమ్ముకొని ముందుకెళ్తున్నారు. అయినా నమ్మకం లేదు. వాళ్ళ ఇంట్లో ఉన్న సినిమా హీరో వరుణ్ తేజ్ లాంటి వాళ్ళు వచ్చారు, వాళ్ళు ప్రచారం చేశారు. ఏం అవగాహన ఉంటుంది పాపం రాజకీయాల మీద, ఏదో వచ్చారు, వాళ్ళు చూసే జనం వచ్చారు పోతారు. అక్కడా నమ్మకం లేదు. చివరికి ఏపీ రాజకీయాలతో నాకేం సంబంధం అని చెప్పి కన్నెర్ర చేసిన చిరంజీవి ఆయన మనసు మార్చుకొని ఆ కూటమిలో ఉన్న కొందరిని గెలిపించండి అని చెప్పి వీడియోలు రిలీజ్ చేస్తున్నాడు. నెక్స్ట్ ఇంకా పిఠాపురంలో కూడా ప్రచారానికి రాబోతున్నాడట. చివరికి చిరంజీవి కూడా ఒక్క ఎమ్మెల్యేగా గెలవడం కోసం, ఒక్క ఎమ్మెల్యేగా గెలవడం కోసం 3 జెండాలు ఉన్నాయి, 3 పార్టీలు ఉన్నాయి, 3 పార్టీల కార్యకర్తలు ఉన్నారు. సినిమా హీరో అని చెప్పి ఓ నాకు విపరీతమైన ఫ్యాన్స్ ఉన్నారని చెప్పి ఆ ఇమేజ్ ఉంది. దైవాంశ సంభూతుడని కొని ఆయనంతగాన అంత పొగరుగా ఫీల్ అవుతాడు. నువ్వెంత నీ బతుకెంత జగన్ అని చెప్పి సినిమా డైలాగులు చెబుతాడు. అయినా కూడా ఒక్క ఎమ్మెల్యేగా గెలవడం కోసం నమ్మకం లేక కుటుంబంలో ఉన్నోళ్ళను, జబర్దస్త్ వాళ్ళను రకరకాలుగా ఆడ అంత పాట్లు పడుతూ ఉన్నాడు ఒక పార్టీకి అధ్యక్షుడు.
అది ఆఫ్టర్ ఆల్ ఒక ఎమ్మెల్యేగా గెలవడం కోసం, ఒక ఎమ్మెల్యేగా గెలుస్తారని చెప్పే నమ్మకం కూడా లేక ఒక ఎమ్మెల్యేగా చూసే జనానికి అర్థం కాదా ఎవరి స్థాయి ఏంటి అని? చూసే జనానికి అర్థం కాదా? ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోతే జనం కాదు, ఈయనకు ఆ మాత్రం అర్థం చేసుకోలేకపోతే ఫలితాలు వచ్చిన తర్వాత తెలుస్తాయి. ఫలితాలు వచ్చిన తర్వాత ఏ మాటకు ఆ మాట కానీ సినిమా డైలాగులు చెప్పడం ఎంత ఈజీనో, గ్రౌండ్ లెవెల్లో రాజకీయాలు చేయడం, కమిట్మెంట్గా మాట మీద నిలబడడం, వరుసపెట్టి సభలు సమావేశాల్లో పాల్గొనడం ఎంత కష్టమో, పరిగెత్తుకుంటూ రాత్రి హైదరాబాద్ వెళ్ళి పొద్దున పిఠాపురం వచ్చి, రాత్రి హైదరాబాద్కి వెళ్ళి పరిగెత్తుకుంటూ పొద్దున ఆంధ్రప్రదేశ్కి వచ్చే ఈ కష్టాలన్నీ పడుతున్నా ఆయనకు అర్థమై ఉంటుంది ఇప్పటికైనా. మరి ఇప్పటికైనా సినిమా డైలాగులు మార్చుకుంటే బెటర్ అబ్బా, నువ్వెంత అని బతికెంత జగన్ అని సినిమా డైలాగులు మార్చుకుంటే వచ్చే ఎన్నికల్లోనైనా ఒక ఎమ్మెల్యేగా గెలవడం కోసం ఇన్ని పాటలు పడే కష్టాలు తప్పుతాయి బాబు.